మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని పాండచెరువు కట్ట శ్రీ కళ్యాణ రామచంద్రస్వామి దేవాలయంలో ధనుర్మాసం ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ధనుర్మాసం ఇరవై నాలుగో రోజు పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో శ్రీకృష్ణ భగవానుడు గోదాదేవికి ప్రత్యేక పూజలు నిర్వహించిన దీపారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వామివారికి విశేష పూజలు నిర్వహించిన ఇరవై నాలుగవ పసుర నివేదనం నిర్వహించారు. మహిళలు సామూహిక దీపారాధన కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి దీపారాధన ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు భక్తులకు ఆశీర్వచనాలు అందజేసి తీర్థప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మన మెదక్ జిల్లాలోని రామాయంపేట పట్టణంలో శ్రీ కళ్యాణ రామచంద్రస్వామి దేవస్థానం దత్తాత్రేయ మందిరం పాండుచెరువు కట్ట వద్ద ప్రతి ఏటా ధనుర్మాస ఉత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతుంటాయి. అందులో భాగంగా వైకుంఠ ఏకాదశి తర్వాత ఈ పాశ్రములు ముప్పై పాశ్రములు ఉంటాయి. అందులో ఒకటి ఇరవై నాలుగో పాశ్రం అన్రు అనే పాశ్రంలో అమ్మవారు ఈ ధనుర్మాసంలో భాగంగా అమ్మవారు గోదాదేవి నిత్యము ఆ స్వామివారికి పూలమాలలు ఎలా వేస్తుందో ఈ రోజు ఏం చేస్తా అంటే ప్రత్యేకంగా దీపాలంకరణతో ఆ శ్రీకృష్ణ పరమాత్ముని కొలుస్తుంది కనుక అందులో భాగంగా ఈ రోజు ఉదయం నుంచి భక్తులందరూ కూడా, మహిళా భక్తులు అందరూ కూడా మంగళహారతులతో విచ్చేసి మన కళ్యాణ రామచంద్ర స్వామి దేవస్థానంలో అత్యంత వైభవోపేతంగా దీపాలంకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఇంకా కూడారై వెల్లు పాశ్రం గురువారం నాడు ఉన్నది కనుక ఆ తర్వాత పదమూడు నాడు శనివారం నాడు శ్రీ గోదాదేవి రంగనాయకుల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. భక్తులందరూ ఈ కైంకర్యాల్లో పాల్గొని ఆ గోదారంగనాయకుల యొక్క కృపా కటాక్షాలు పొందాలని కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.